హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను వెరోనికాని. Welcome to our channel Veronika vlogs. మొన్న వీడియోలో మేము gulabi చెట్లని మిస్ చేసాం ఫ్రెండ్స్. మా చెట్లు ఎలా ఉంటాయో చూసేద్దాం రండి ఫ్రెండ్స్. ఇదే మా gulabi తోట ఫ్రెండ్స్. ఇది మిక్స్డ్ కలర్ పువ్వు ఫ్రెండ్స్. ఈ చెట్టుకి పూలు రాలేదు ఫ్రెండ్స్. ఇది రెడ్ కలర్ రోజ్ చెట్టు ఫ్రెండ్స్. ఇది రెడ్ కలర్ గుత్తి gulabi ఫ్రెండ్స్. దీనికి కూడా పూలు రాలేదు. ఇవి చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో. ఇవి పింక్ కలర్ gulabi ఫ్రెండ్స్. ఇది కూడా మిక్స్డ్ కలర్ ఫ్రెండ్స్. ఇది వైట్ కలర్ రోజ్ ఫ్రెండ్స్. ఇది ఎల్లో కలర్ రోజ్ ఫ్రెండ్స్. ఇది వంకాయ చెట్టు ఫ్రెండ్స్. దీనికి చిన్న వంకాయ వచ్చింది ఫ్రెండ్స్. దీనికి మొగ్గలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది చూడండి ఫ్రెండ్స్, రెడ్ కలర్ gulabi. ఈ రెడ్ కలర్ గులాబీని నేను రోజు స్కూల్కి పెట్టుకొని వెళ్తాను ఫ్రెండ్స్. ఇది ఎల్లో కలర్ గుత్తి gulabi ఫ్రెండ్స్. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా ఫ్రెండ్స్. ఇది నందివర్ధనం చెట్టు ఫ్రెండ్స్. దీనికి ఇంకా ఫ్లవర్స్ రాలేదు ఫ్రెండ్స్. మీ ఇంట్లో కూడా gulabi చెట్లు ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.